R R B గ్రూప్ డికి సంబంధించినటువంటి రెండు వేల ఇరవై ఐదు ఎవరైతే రెండు వేల ఇరవై ఐదులో అప్లికేషన్ పెట్టి ఉన్నారో అసలు ఇప్పట్లో రాదురా నాయన అనేసి అనుకుంటే అది చాలా ఎక్సలెంట్గా వచ్చింది సార్. అసలు నోటిఫికేషన్ డేట్స్ అనేటువంటి ఇప్పటికీ మనకి కోర్టు కేసు నడుస్తుంది. ఎంతమంది తెలుసు నాది లేదు కానీ కోర్టు కేసు నడుస్తుంది. అది అక్టోబర్ థర్టీకి మళ్ళీ వాయిదా ఉంది. ఢిల్లీ హైకోర్టులో ఆ అక్టోబర్ థర్టీకి వాయిదా ఉంది. అసలు ఈ అక్టోబర్ థర్టీ అంత వరకు కూడా ఈ యొక్క ఎగ్జామ్ కండక్ట్ చేయరు. వన్స్ ఒకవేళ అది మళ్ళీ వాయిదా పడిందంటే ఏం చేయలేవరు, పరిస్థితి ఎప్పటికి పోదో తెలియదు. రెండు వేల ఇరవై ఆరు ఎగ్జామ్ అనేటువంటి ఉద్దేశాన్ని కలిగినటువంటి పరిస్థితి. కానీ మరి ఏం జరిగిందో తెలియదు. ఒకటే నిర్ణయం తీసుకున్నారు, మొత్తానికైతే ఎగ్జామ్ పెట్టాలి. అయితే దీనికి ఒక ప్రధానమైనటువంటి రీజన్ ఉంది. ఏంటి అనేసి అంటే క్యాట్కి ఫస్ట్ వెళ్ళింది సార్ ఈ కేసు. అసలు ఏంటి కేసు అనేసి అంటే మీరు అప్లికేషన్ పెట్టిన తర్వాత ఇది టెన్త్ క్లాస్ బేసా I ITI బేసా అనేటువంటిదే మనకి ఇక్కడ ఉన్న కేసు. ఐటీఐయా టెన్త్ క్లాసా? ఇప్పుడు టెన్త్ క్లాస్ అని పెట్టారు, దాంతో ఐటీఐ అనేటువంటి వాళ్ళకు కూడా ప్రాధాన్యత ఇస్తే పోస్ట్ వాళ్ళకి ఎక్కువ వెళ్ళిపోతున్నాయి. ఆ ఉద్దేశాన్ని కలిగి కేసు వేయడం జరిగింది. ఇప్పుడు ఈ కేసు అనేటువంటిది క్యాట్కి వెళ్తే క్యాట్ ఏమన్నది, అరే నాయన మీరు పెద్దగా టెన్షన్ తీసుకుంటున్నారు, టెన్త్ క్లాస్ బేస్ అయినా ఐటీఐ బేస్ అయినా కానీ సేమ్ రా నాయన, మీరు టెన్త్ క్లాస్ వాళ్ళు కేసు వేయడానికి అసలు ఆస్కారం ఏమీ లేదు. ఐటీఐ అనేటువంటి పెట్టినా కానీ టెన్త్ క్లాస్ లేని ఐటీఐ ఏం లేదురా నాయన, ఐటీఐ బేస్ మొత్తం కూడా ఉంటుంది, మీరు కంగారు పడమాకండి అని చెబితే లేదు లేదు అనేసి కేసుని అలాగే కంటిన్యూషన్ చేస్తే క్యాట్ కాస్త తీసుకెళ్ళేసి ఢిల్లీ హైకోర్టులో పడేసింది. ఢిల్లీ హైకోర్టు ఏం చేసింది, ఒరేయ్య మాకు తలకనే పెడతారు రేంద్ర బాబు, మాకున్న సమస్యలు చాలక మీరు చూసుకోండి అంటే మా వాళ్ళు కాదని వాళ్ళు మళ్ళీ వదిలేసారు. అది ఢిల్లీ హైకోర్టుకు వస్తే ఇక తెలుసు కదా కోర్టులు ఎలా ఉంటుందో, ఒక భంగిన జరగదా. ఇప్పుడు ఏమైంది, ఢిల్లీ హైకోర్టులో వన్ మంత్ లోనే కంప్లీట్ చేయాలనేటువంటి ఉద్దేశాన్ని కలిగేసి మళ్ళీ క్యాట్కి పంపించబోతే మీరే చేయండి అని చెప్పింది. అది కాస్త వాయిదా పడి అక్టోబర్ ముప్పైకి వచ్చింది. ఈ ముప్పై తర్వాత వాయిదాలో మనకి ఫైనల్ వస్తే అప్పుడు జరగవచ్చు. కానీ ఆల్రెడీ ఆర్ఆర్బికి సంబంధించినటువంటి బోర్డు ఒకటి నిర్ణయం కలిగి ఉంది. ఏంటంటే tenth class base, tenth class base tenth ఉన్న ప్రతి ఒక్కరు దానికి అప్లికేషన్ పెట్టుకోవచ్చు, రాయొచ్చు. మేము ఫుల్ క్లారిటీ ఇచ్చిన మీరు కంగారు పడుతున్నారు, మీకు ఇబ్బంది కలుగుతుంది కానీ ఏ ఇబ్బంది లేదు, సో మీరు గమనించండి అని చెప్పేసి డీటెయిల్స్ మొత్తం ఇచ్చి పడేసింది. సో దీన్ని గమనించండి అభ్యర్థులు. కాబట్టి తీర్పు ఏదొచ్చినా సరే టెన్త్ క్లాస్ మీదనే వస్తుంది, మీరు అది గమనించాలి. టెన్త్ క్లాస్ మీదనే వస్తుంది. టెన్త్ క్లాస్ వచ్చిన తర్వాత ఐటీఐ కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో టెన్త్ క్లాసే ఉంటది కాబట్టి ఈ ఎగ్జామ్కి ఏ ఇబ్బంది లేదు అనే ఉద్దేశం కలిగి డేట్స్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అది నేనేదో ఊహించి చెప్పడం కాదు, మనకు తెలిసినటువంటి ఒక విశ్వసనీయమైనటువంటి సమాచారం. ఒకవేళ తప్పైతే సార్ అనేసి అంటే ఒకటే విషయం సార్, అది జరగంది మనం అనుకునేది, ఎగ్జామ్స్ అయితే వస్తున్నాయి, కాకపోతే మనకి తెలిసిన సమాచారం తెలుసుకోవడం అంతకు తప్ప ఏదో ఊహించుకునేసి ఆ కొండలు గుద్దుకునేటువంటి ఆ కండలు చూపెట్టుకునేది ఏది లేదు కదా ఇక్కడ. సో దీన్ని గమనించండి, మనకు తెలిసిన సమాచారం అది. ఇప్పుడు రైట్, ఇక ఈ ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి ముప్పై రెండు వేల పోస్టులు ఉన్నాయి సార్. ఈ ముప్పై రెండు వేల పోస్టులకు సంబంధించి సికింద్రాబాద్ లేదా సౌత్ లో ఉండేటువంటి మన జోన్ సెంట్రల్ జోన్ కి, సౌత్ సెంట్రల్ జోన్ కి వచ్చేసి పదహారు వందల నలభై రెండు పోస్టులు ఉన్నాయి. ఎంతమంది అప్లికేషన్ పెట్టారు? మన సౌత్ కు సంబంధించినటువంటి అప్లికేషన్స్ తక్కువ ఉన్నాయి, దీన్ని గమనించండి. నార్త్ ఇండియన్ అప్లికేషన్ ఎక్కువ ఉన్నాయి. ఒక కోటి ఎనిమిది లక్షల అప్లికేషన్స్ వస్తే సౌత్ ఇండియాకి సంబంధించి అప్లికేషన్స్ తక్కువే.
మీకు మళ్ళీ మళ్ళీ చెప్పాను నేను, ఏమని చెప్పాను అనేసి అంటే సౌత్ ఇండియాకు సంబంధించినటువంటి ప్రజలు స్పెషల్గా మనం మాట్లాడుకుంటే ఆంధ్ర తెలంగాణ ప్రజలు, ఆంధ్ర తెలంగాణ ప్రజలు స్టేట్ గవర్నమెంట్కి ఇచ్చినంత ప్రాధాన్యత సెంట్రల్ గవర్నమెంట్కి ఇవ్వరు, సెంట్రల్ గవర్నమెంట్కి ఇవ్వరు సార్. నేను అందుకు క్లియర్గా చెప్తున్నా మీకు. ఎందుకు ఇవ్వరు సార్ అనేసి అంటే మనోళ్ళకి ప్రేమ ఆప్యాయత అనురాగాలు ఎక్కువ. మేము అమ్మను వదిలిపెట్టి ఫోన్, మా నాన్న వదిలిపెట్టి ఫోన్, మా ఫ్యామిలీని వదిలిపెట్టి ఫోన్, నేను ఈ ఊరు వదిలిపెట్టి ఫోన్, నేను ఈ జిల్లా వదిలిపెట్టి ఫోన్, ఇక అంతే, ఫోన్ ఫోన్ ఫోన్, ఆ ఫోనే పట్టుకొని చూస్తారు గంతే. ఇక నా జీవితాంతం ఇటు చూడమంటే చూస్తా గంతేలే. కానీ ఇది పరిస్థితి. కానీ మీకు ఏ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి అందులో స్పెషల్గా ఆర్ఆర్బి, ఎస్ఎస్సి, సిజిఎల్ మీరు గమనించండి, ఏ పోస్ట్ అయినా సరే మీకు స్పెషల్గా మెన్షన్ చేస్తాను, ఆల్ ఇండియాకి ట్రాన్స్ఫర్ అనేది ఉంది. ఆల్ ఇండియా ఆల్ ఇండియా మీకు ఫస్ట్ పోస్ట్ ఎక్కడ వస్తుందో ఆడికి వెళితే తిప్పు కొడితే మూడు నెలలు కూడా మీరు అక్కడ ఉండే ఛాన్సే లేదు. మూడు నాలుగు నెలలనే తిరిగి మీ సొంత ప్రాంతాలకు రావచ్చు. ఎందుకంటే పోస్టింగ్ వచ్చినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళని ఇక్కడికి, ఇక్కడ ఉన్న వాళ్ళని అక్కడికి ఈజీగా వేస్తారు సార్. కానీ ఇక్కడ ఉన్నాడు ఆడికి పోవాలంటాడుగా, మరి అక్కడ ఉన్నోడు వీడికి రావాలిగా, మరి అప్పుడు ఇక్కడ ఖాళీ అయినప్పుడు ఈజీగా మళ్ళీ మన సొంత ప్రాంతాలకు వస్తాం. ఇప్పుడు మనకి హిస్టరీ క్లాసులు చెప్తున్నటువంటి సారు ఫస్ట్ అలాగే పడింది, మళ్ళీ తిరిగి వచ్చేసి మన దగ్గర ప్రశాంతంగా లోకల్లో పనిచేసుకుంటాడు. మీరు గమనించండి, మీకు నేను ఎన్నోసార్లు చెప్తాను, మీకు తెలియదు, మీరు చిన్నపిల్లలు, మీరు ఆలోచన పరిజ్ఞానాన్ని తెలుసుకోక ముందే మీరు ఏం చేస్తారు, అడే కదా అనేసి విసుగుతో వెళ్ళిపోయేటువంటి వయస్సు మీది. కానీ నేనేమంటున్నా అనేసి అంటే దెబ్బలు తిని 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 ఎన్నో మిస్టేక్స్ చేసి ఆ మిస్టేక్స్ నుంచి కోలుకున్న తర్వాత ఛీ ఇట్లా చేసి ఉండకపోతే బాగుండదు రాబాయ్ అట్లా అనిపిస్తుంది. కానిస్టేబుల్ సెలెక్ట్ అయిన తర్వాత నా ఫ్రెండ్స్ వెళ్ళిపోతే నేను పోకోకుండా ఉంటే నాకు ఫీల్ అవుతున్నా గానా, ఇప్పుడు అవుతున్నా నేను, అప్పుడే పోయి ఉంటే బాగుండేది. మరి ఇప్పుడు లైఫ్ బాగాలేదా సార్ అంటే బాగుంది, నాకు ఇష్టమైన ఫీల్డ్ చాలా బాగుంది, అయినా సరే అప్పుడప్పుడు అనిపిస్తుంది అనమాట నోటిఫికేషన్స్ లేనప్పుడు, ఇట్లాంటి కోర్టులో పడ్డప్పుడు ఈ అమ్మాయి ఏంది గోలంతా ఊకి ఇట్లా పరిస్థితి. మొన్న కరోనా వచ్చింది, ఏ క్లాసులు లేవు, అలాంటి టైంలో కూడా ఏమ్మా అందరికీ ఫిఫ్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అందరూ ఫుల్ శాలరీలు పడుతుంటే మనం ఖాళీగా ఉన్నాం కదా, అవునా కదా, అవి అట్లాంటి సిచ్యువేషన్లో అనిపిస్తుంది. సో నేనేమంటున్నా అనేసి అంటే నాకు సోర్స్ ఉంది, కానీ నేనే ఫీల్ అవుతున్నా, మీకు సోర్స్ ఉన్నా లేకపోయినా సరే మనకంటూ ఒక విలువ ఉండాలి అనేసి అంటే మీకంటూ ఒక ఉద్యోగం ఉండాలి. నాకు ఆస్తులు బాగున్నాయి సార్, ఇంట్లో బిజినెస్ ఉంది సార్ అనేసి అంటే బిజినెస్ని డెవలప్ అయినా చేయి, లేదంటే ఉద్యోగం అన్న కొట్టు. నువ్వు బిజినెస్ని డెవలప్ చేసినా సరే మీ అయ్యే పెట్టింది రాని ఇదేముంది పెద్ద అనేసి అంటాడు. కానీ నీకు సొంతగా నువ్వు నిర్మించుకున్నది ఏంటి? సో దాన్ని గమనించండి. మీ జీవితంలో మీరు ఎంతవరకు చేయగలుగుతారు అనేటువంటి దాని మీదనే మీ జీవితం ఆధారపడి ఉంటుంది. ఆ ఆరాట పడేసి ఆ అత్యంత వేగంగా నిర్ణయాలు తీసుకుంటున్నా వల్ల కాదని చెప్పుకుంటూ వెళ్ళిపోయేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మిత్రులారా, మీకు ఒకటే విషయం చెప్తున్నా, ఆవేశపడకండి. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులు రేపు ఉండవు. సో దీన్ని గమనించండి. మీకు స్టేట్ గవర్నమెంట్ ఎంత ఇష్టమైనా సరే ముందు సెంట్రల్ గవర్నమెంట్లో ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్స్ ఉంటున్నాయి, మీరు దీన్ని గమనించండి. ఇప్పుడు మన స్టేట్ గవర్నమెంట్ మీరు చూశారు కదా, రేవంత్ రెడ్డి కావచ్చు, అటుపక్క చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఈ ఇద్దరు పరిస్థితులు ఎట్లా ఉంటున్నాయి అనేసి అంటే ఒకటి కోర్టు పోయిందనేసి అంటే అది వచ్చాకనే ఇంకంతే, మరి ఇప్పుడు ఇది చూసారా, కోర్టులోనే ఉంది, ఆల్రెడీ డేట్లు ఇచ్చేసారు. ఇది ఎట్లా సాధ్యమవుతుంది సార్ అంటే అట్లా అవుతుంది అనమాట. మీరు దీన్ని మంచిగా గమనించండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇప్పుడు వేకెన్సీస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయనేటువంటి విశ్వసనీయమైనటువంటి సమాచారం ఉంది మనకి. అంటే నెక్స్ట్ ఇయర్కి ఇంకా ఎక్కువ ఉంది. మరి ఈ సంవత్సరం మీరు పర్ఫెక్ట్గా చదివి ఈ రెండు నెలల పీరియడ్ ఏదైతే ఉందో బాగా హార్డ్ వర్క్ చేస్తే మన దరిద్రమే బాగాలేదనేసి అనుకుంటే ఒకవేళ ఒక మార్కుతోనో రెండు మార్కులతోనో ఒకవేళ పోయినా మీరు కొంతమేరకు ఫీల్ అయినా సరే అది మీకు ప్లస్ అవుతుంది. ఎట్లా అవుతుంది అనేసి అంటే నెక్స్ట్ ఇయర్ ఏమంటే నోటిఫికేషన్ ఉంది. ఇది స్టేట్ గవర్నమెంట్ తీరుగా ఒకసారి నోటిఫికేషన్ వస్తే మళ్ళీ ఐదేళ్లకి ఎలక్షన్స్ ముందు వేసే నోటిఫికేషన్స్ కావు కదా, అట్లా కావట్లేదు కదా. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ నోటిఫికేషన్ ఉంది, ఎన్టీపీసీ ఉంది, ఆర్ఆర్బిలో మనకి ఏఎల్పి ఉంది, అంటే ఏదో ఒక నోటిఫికేషన్ వస్తుంది. మీరు చదివిన వాళ్ళు మీరు ఆగరు కదా, ఏదో ఒక దానికి అప్లికేషన్ పెడతారు, ఏదో ఒకటి కొట్టుకుని వెళ్ళిపోవడానికి స్కోప్ ఉంది. అంటే స్టేట్ గవర్నమెంట్ని వద్దని నేను చెప్పను, మీ ఫ్యామిలీని వదిలిపెట్టండి అని నేను చెప్పను. కానీ నేనేమంటున్నా అంటే ముందు సెంట్రల్ గవర్నమెంట్లో అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, మన తెలుగు రాష్ట్రాల్లో దాని వైపు వెళ్ళట్లేదు. సో దాన్ని పట్టుకోండి ఒకసారి. దాన్ని పట్టుకున్న తర్వాత మళ్ళీ మీకు స్టేట్ గవర్నమెంట్లో మీకు నచ్చినటువంటి పోస్ట్ ఏదైతే వచ్చిద్దో అప్పుడు దాన్ని రిజైన్ చేయండి, మళ్ళీ వచ్చేసి ఇందులో జాయిన్ అయిపోండి. బెస్టా కాదా? చాలా బెస్ట్ ఆప్షన్. సో దీన్ని గమనించి స్టెప్ తీసుకోండి. రైట్ సార్, ఇక్కడ చూసుకోండి మనకి.